మా నాన్న నాకు ఇచ్చాడు.
మీ నాన్న అప్పటి నుంచి ఉంది.
మా నాన్న కూడా కొనుక్కున్నాడండి. మా చిన్నప్పుడు పిల్లలు మొత్తం మేము, మా నాన్నగారికి ఇద్దరు మగవాళ్ళు, ఆరుగురు ఆడపిల్లలండి. ఐదుగురు ఆ పెళ్ళిళ్ళు అయిపోయిన మొత్తం అందరికీనండి. మొత్తం మా సిస్టర్లకి, మా చెల్లెళ్ళండి, నేనే పెద్దోడిని ఇంటికి.
అన్నీ పెద్ద కుటుంబం. వాళ్ళ పిల్లలు ఏం చేస్తారు?
వాళ్ళ పిల్లలు ఏ చదువుకున్నారండి, కొంతమంది పెళ్ళిళ్ళు అయిపోయినాయండి మా చెల్లెలు గారి పిల్లలకి. మా కుర్రోళ్ళు ఉన్నారంటే అండి, వాళ్ళు డ్రైనింగ్ చేసుకుంటారండి, తాటలు గట్రా తోలుతారు, రైతులకి పొలాలు గట్రా దున్నుతాకండి వెళ్ళి వాళ్ళు పని చేసుకుంటారండి.
కార్లు అవన్నీ డ్రైవింగ్ అవన్నీ చేస్తారు. నీ అభిప్రాయం, ఇన్నేండ్లుగా మీరు నువ్వు పుట్టినప్పుడు మీ పెద్దవాళ్ళందరినీ చూసాం, ఇంకా కూడా ఆర్థికంగా పైకి రాలేదు, కారణం ఏమంటావు?
ఆయా ఆయా ఆర్థికంగా అంటే ఏముంది సార్, లేకండి, ఏదో ఉండి లేక అది తెచ్చుకున్న డబ్బులకే ఆ పూట కొడతాం కష్టం అవుతుందండి.
అంటే చదువుకోవాలని కూడా ఎందుకు ఆశ పుట్టడం లేదు పిల్లల్లో?
పిల్లలకంటే ఇది వరకు అంటే ఆర్థిక సహాయం ఇప్పుడు అందిస్తున్నారు సార్, అప్పుడు లేదు కదండి. అప్పుడు లేక పిల్లల్ని చదివించలేక ఇప్పుడు నేనే ఉన్నాను, నేను ఇంటికి పెద్దవాడినండి. నేను బడిలోకి పోదారంటే ఆ మూడో తరగతి చదివించాక ఎవరికో కనకం పెట్టారండి. అప్పుడు ఎంత అండి, నాకు మూడు రూపాయలు అండి రోజుకండి. గేదెని తోలుకెళ్తే అండి, ఆ తోలుకెళ్ళి అలగలగా తిప్పుకొచ్చి కడితే రోజుకి మూడు రూపాయలు ఇచ్చేవారండి. అదైనా రైతులు వచ్చి కూడబెట్టి తీసుకెళ్ళి అలాగ నేర్పించారండి. అలాగ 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 అలాగా ఈ కళాకారుకి ఇలాగ అయ్యిందండి నాకు.
ఇప్పుడు నేను ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి తల్లికి వందనం కింద పదహైదు వేలు ఇస్తున్నా, అదే మరి పింఛన్లు ఇస్తున్నా పెద్ద ఎత్తున, ఇంకొక పక్క రేషన్ షాప్లో అవన్నీ ఇస్తున్నాం, అన్న క్యాంటీన్లు పెట్టాం, రైతు కూడా సహాయం చేస్తున్నాం, డప్పు కళాకారులకు ఇస్తున్నాం.
ఇస్తున్నారండి అయ్యగారు, ఇస్తున్నారండి, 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 ఇస్తున్నారండి. మొత్తం మీరు
అట్లా అందరినీ న్యాయం చేయాలి, మీరు కూడా బాగా పైకి రావాలని నా కోరిక.
అని బాగా అదే అండి, బాగానే చూస్తున్నారండి అయ్యగారు. మీ పరిపాలన బాగా చాలా సూపర్గా చూశారండి. పోయిన గతంలో వాళ్ళు మొత్తం అందరినీ నాశనం చేసేసారండి. నేనే కాళ్ళు అరిగేదందుకు తిరిగితేనే నాకు పని అవ్వలేదండి. అప్పుడు మాయ మాటలే ముందు నమ్ముతారు కానండి, నిజం మనం కష్టపడి మనం ఏదో చేస్తున్నాం అను అనుకున్నాం అనుకోండి, అవి నమ్మరు కాదండి. మాయ మాటలే ముందు నమ్మేస్తారు జనం, మాయ మాటల్లోనే గాలిలో పడతారండి.
దాన్ని ఎట్లా మనం వాళ్ళ పైకి వాళ్ళ బతు జీవితం కోసం ఇప్పుడు ఉదాహరణ నువ్వు చూస్తే ఇప్పుడు ఇప్పుడు తెలుసుకుంటున్నారా?
తెలుసుకుంటున్నారండి, తెలుసుకుంటున్నారండి. గతంలో తెలుసుకోలేదండి. తెలుసుకోకుండా ఆయన గారు వస్తే ఏదో మాకు కొండంత వచ్చేస్తుందని ఆశపడ్డారండి. ఇప్పుడు అసిమంటిది ఏం లేదండి. అదేంటంటే ఇప్పుడు మీరు వస్తేనే మళ్ళీ బాగుపడుతుంది, మళ్ళీ ట్రిప్ మీరు వస్తేనే ఇవన్నీ పనులన్నీ సాగుతాయి.
మొన్న ఐదు సంవత్సరాల వల్ల బాగా నష్టపోయాం కదా.
చాలా నష్టపోయామండి. ఒక పనిముట్టు ఏది చేశారండి, ఏది చేయలేదు. ఒక రోడ్డు వేసారా లేదండి, ఒక కాలనీలు కట్టారా లేదండి. ఎంతసేపు అక్కడ స్థలాలు ఉన్నాయి, ఇక్కడ స్థలాలు ఉన్నాయని బోకర్లు బాగుపడ్డారు తప్పండి, అసలైంది ఏమీ లేదండి.
మీకు నిజమైన లబ్ధిదారులకు, పేదవాళ్ళకు దక్కల, ఏమి రాల.
లేని దక్కలేదండి, పేదవాళ్ళకి అసలు ఏమీ దక్కలేదండి. అంతా బయట వాళ్ళకి, బోకర్లకి వెళ్ళకండి. బోకర్లు శుభ్రంగా అక్కడ సైట్ ఉందండి, అది కొనాలండి, ఎందుకంటే వీళ్ళకి పది రూపాయలు రావాలండి. ఆ విధంగా స్కామ్ వేసేసారండి. ఏముందండి అసలు ఎక్కడ ఏదీ లేదు.
ఇప్పుడు నేను పెట్టింది ప్రతి నెల మొదటి తారీఖున పేదల సేవలో అందరూ రావాలి, అందరినీ కలవాలి, అర్థం చేసుకోవాలి, మీకు సహాయం చేయాలని పెట్టాను.
పెట్టారండి.
దీనివల్ల నీ అభిప్రాయం ఏంటి?
నా అభిప్రాయం చాలా మంది నోట్లో ఇలా పెట్టారు, chandrababu naidu గారు బాగా చూస్తున్నారు మనల్ని అన్న అభిప్రాయం ప్రతి వాళ్ళు మనసులో హృదయంలో కలిగిందండి అయ్యారు. ఇప్పుడు ఆ వైఎస్ఆర్కే వేసినా కానీ ఏమీ లేదు మనకని ఇప్పుడు జ్ఞానోదయం తెలుసుకున్నారండి వాళ్ళు ప్రజలండి.
అవును, ఇంకొకటి కూడా.
ఎక్కడికో నూటికో కోటికో ఎవరో పది మంది అలాగ ఉన్నా కానీ మొత్తం తొంభై మంది కూడా మనకే, మన పార్టీకే ఇప్పుడు పగ్గం కట్టారండి. ఎందుకంటే మళ్ళీ ట్రిప్ కూడా chandrababu గారు వస్తేనే కానీ పనులు జరగవు మనకే. అక్కడ ప్రాజెక్టు ఉండదు, ఇక్కడ అమరావతిలోని ఏమి ఉండదు, ఐదు సంవత్సరాలు చూసామని ఒక అభిప్రాయానికి వచ్చారండి.
ఇప్పుడు ఇంకొక పని కూడా చేస్తున్నాను నేను.
అయ్యా
నేను ఇచ్చే సహాయం ఇవ్వడం, కేంద్రం ఇచ్చే సహాయం కూడా తీసుకోవడం, రెండూ కాకుండా ప్రైవేట్ వ్యక్తులు సమాజం వల్ల పైకి వచ్చారు కొంతమంది.
ఆయ్ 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 ఆయ్
వాళ్ళు మీలాంటి కుటుంబాన్ని దత్తత తీసుకొని వాళ్ళు కూడా పది రూపాయలు ఖర్చు పెట్టి మీకు సానుకూలంగా సూచనలు అవన్నీ చేస్తూ మీరు పైకి రావడం.
ఆయ్ ఆయ్
ఉదాహరణ, నువ్వు ఉన్నావు అనుకో,
ఆయ్
నువ్వు చెప్పులు కుడతావు, బాస్కెట్స్ అన్నీ అమ్ముతావు, నీకు కాస్త కోస్త దినాన్ని నాలుగైదు గంటలు పని చేస్తావు, ఆరోగ్యం బాగాలేకపోయినా.
ఆయ్ ఆయ్ ఆయ్
అటువంటప్పుడు వాళ్ళు కూడా వచ్చి కొంచెం ఆర్థిక సహాయం చేసి నీకు ఆలోచనలు ఇస్తే నీకేమైనా జీవితంలో ఇంకొంచెం మెరుగవుతుందా, నేను ఇచ్చేది కాకుండా?
అవుతుందండి అయ్యారు, అవుతుందండి.
ఎట్లా ఉపయోగ ఎట్లా ఉపయోగించుకుంటా అలాంటి వాళ్ళు వస్తే మీ దగ్గరికి?
ఎప్పుడన్నా ఎవరన్నా వచ్చారనుకోండి సార్, చూస్తున్న ఆర్థిక పరిస్థితులు చూసి ఏదో ఒక వంద యాభై అలా చేతిలో పెట్టి వెళ్తూ ఉంటారండి.
అట్లా కాకుండా నేననేది ఏంటంటే, ఒక వ్యక్తి వచ్చి నీకు సహాయం చేయడానికి, మొత్తం మీ కుటుంబానికే సహాయం చేయడానికి ఆ విధంగా నేను ఆలోచిస్తున్నా.
ఆయ్
ఒక ఆలోచన. ఇప్పుడు ఆర్థికంగా పైన ఉన్నారనుకో ఒక పది మంది, కింద ఉన్నారనుకోండి ఇలాంటి వాళ్ళు ఒక ఇరవై మందిని దత్తత తీసుకోవాలి.
ఆయ్ ఆయ్ ఆయ్
ఒకరు ఒకరు కానీ ఒకరు ఎక్కువ కానీ, ఒక పెద్ద పారిశ్రామికవేత్త ఉంటాడు, ఆయన దగ్గర డబ్బులు ఉన్నాయి, అలాంటి వాళ్ళు ఒక వంద కుటుంబాలను దత్తత తీసుకుని వాళ్ళు పైకి తీసుకురావాలి.
ఆయ్ తీసుకొస్తే చాలా బాగుంటుందండి అయ్యారు, చాలా బాగుంటుందండి. అలాగైతే కొంత చాలా అభివృద్ధి పొందుతారండి, లేని వాళ్ళు బాగుంటారండి.
అదే దానికే నేను ఆలోచించేది ఏంటంటే, అది ప్రత్యేకంగా ఆలోచిస్తాను. అది వస్తే ఇప్పుడు నేను వచ్చి నీకు ఒకసారి సహాయం చేయగలుగుతాను, ఒక కుటుంబానికి సహాయం చేయగలుగుతాను.
మీ అలాగే అండి,
ఒక అన్ని కుటుంబాలు బాగుపడాలంటే అలాంటి ఆలోచన విధానంలో మార్పు వచ్చింది అనుకోండి, స్ఫూర్తి వచ్చింది అనుకోండి,
బాగుంటుందండి.
అజమాని మార్పు వచ్చినప్పుడు ఇంకా చాలా డెవలప్ అవుతుందండి మనది.
యా,
అది మార్పు రావాలండి, ప్రతి ఒక్కరి దగ్గర రావాలండి అది.
ఎందుకంటే డబ్బులు అనేటివి కొంతమందికి అవసరం లేదు, అందరికీ మనిషిని మనిషిగా చూడాలి.
అదండి ముందు ముఖ్యంగా అది చూడాలండి.
సరే, మనిషిని
మనిషిని మనిషిలాగా చూసినప్పుడే సమాజం బాగుంటుందండి.
ఎస్ అది
అది చూడకుండా ఉంటే ఇంకా అలాగ అట్టడుగునే అయిపోతుందండి.
మీరు ఎక్కడ ఉంటారు, డబ్బులు సంపాదించే వాళ్ళు వేల కోట్లు సంపాదిస్తున్నాడు, వాడు తినేది ఏం లేదు, మీరు తినడానికి ఏమి ఉండదు.
అదండి.
నేను అదే ఆలోచిస్తున్నాను, దానికి ఒక పెద్ద ఆలోచన చేసి ముందుకు వస్తున్నా. అది కానీ జరిగితే నాకు జీవితంలో ఒక తృప్తి. రెండు
అంతే కదండి అయ్యగారు, అదే తృప్తి అండి. అది పది మందికి ఎట్టిందే పుణ్యం అండి, పది మందికి ఎట్టిందే పుణ్యం అండి.
మనకి వాళ్ళందరూ బాగుపడితే వాళ్ళని చూసి ఆనందపడడం అనేది అది ఒక అరుదైన అనుభవం. ఎన్ని ఇళ్ళు ఉన్నాయి మీ ఊర్లో? ఈ ఊర్లో
ఈ ఊళ్ళో చాలా ఇళ్ళు ఉన్నాయండి. మా మొత్తం నాలుగు వందల గడప ఉంటుందండి మాదిపల్లి అండి.
మాదీపల్లి నాలుగు వందల కడప ఉంటుందా?
నా
ఏం పని చేసుకుంటారు అందరూ?
అందరు కూలి పనికి వెళ్తారండి అయ్యగారు. కొంతమంది ఏమో చదువుకున్న వాళ్ళు జాబులు చేసుకుంటారు పిల్లలు, కొంతమంది ఏమో డైలీ కూలి పనికి వెళ్ళిపోతారండి.
ఎక్కడెక్కడి నుంచి రాజమండ్రి పోతారా ఉద్యోగానికి?
రాజమండ్రి కాదండి, ఇక్కడే మా లోకల్లోనండి.
కాదు, జాబులు చేయాలంటే
జాబులు చేయాలంటే రాజమండ్రి, హైదరాబాదు, వైజాగ్ ఇవన్నీ ఎక్కడికక్కడ బయటికి వెళ్ళిపోతారు.
బయట వెళ్ళిపోతారు. కానీ ఇక్కడ కూలి పనులు ఇక్కడే చేసుకుంటారు.
ఇక్కడ మా వ్యవసాయాలు ఇక్కడ రైతు వరకు వెళ్తారండి డైలీగానండి. ఏదో ఉపాధి హామీ పనులకు కూడా వెళ్తారండి. బాగానే ఉంటుందండి ఇక్కడ పనిలో గట్టా వెళ్ళిపోతారండి, ఖాళీగా కూకోరండి.
ఎంతైనా కష్టపడి ఆ పూట గడుస్తుంది తప్ప జీవితంలో
తెచ్చుకుంటాం, కష్టపడి తెచ్చుకుంటాం, అది తింటాము. అది అది అలాగా కానీ పోగేసుకుంటాక ఏమి లేదండి అయ్యగారు.
అదే పోగు చేసుకోవడానికి లేదు, కొంచెం రెస్ట్ తీసుకోవాలన్నా వెసులుబాటు లేదు.
లేదండి, లేదండి. అంతా మీరు వచ్చాక మాకు అంతా బాగుందండి సార్. మీరు వచ్చాక
ఇలా బాగా చేయాలి. ఇంకా నేను మీ అందరినీ పైకి తీసుకురావాలి, మీరందరి జీవితాలు బాగుండాలి, ఆనందంగా ఉండాలి, దానికోసం ఆలోచిస్తున్నాను. ఇదంతా
ఇదంతా మాదిపల్లినండి సార్.
మన మాదిపల్లినా? ఓకే, ఎక్కడ ఇల్లు?
సార్ మా అవి ఎదరండి అయ్యగారు,
ఎక్కడ రండి.
మా ఇల్లు అండి.
ఇదేనా?
అదిగోండి అదిగోండి అదండి. ఇదంతా మా నాన్నగారు సంపాదించిందండి. ఇదే
ఇదంతా నీదేనా?
ఇది ఇక్కడ దాకా నాదండి. ఇది మా నాన్నగారు మాకు రాశారండి ఇక్కడ దాకా అండి.
అంటే నీ
మాది మొత్తం ముగ్గురికి అండి, మా చెల్లికి, మా తమ్ముడికి, నాకు రాశారండి. మా చెల్లి గారు ఇక్కడే ఉంటుందండి.
ఇది నీది ఇక్కడ, అక్కడ ఉండేది అది,
నాదండి. మా చెల్లికి అండి. అదేమో మా తమ్ముడికి అండి, మయ్యండి.
ఇది మీ తమ్ముడిది. మీ తమ్ముడు ఏం చేస్తాడు?
రాజమండ్రి అపార్ట్మెంట్ల కాడికి వెళ్ళాడండి. ఇదిగోండి ఇన్స్టాల్మెంట్ తయారు చేసి నేను అమ్ముతానండి.
ఇవే.
ఇది లెదర్, ఇది డోల్.